ట్రెండ్కు తగ్గట్టు కొత్త టెక్నాలజీతో దూసుకుపోతున్నారు టెక్నాలజీ మరియు యాప్ డెవలపర్స్. ఇప్పటికే మనకు కావాల్సిన ఐటెం ఏది అయినా స్మార్ట్ ఫోన్లో ఒక్క క్లిక్తో మన ముందుకు వస్తోంది. ఈ కామర్స్ ఓ పెను విప్లవాన్ని ప్రపంచంలో తీసుకువచ్చింది. ఆన్లైన్ ఆర్డర్స్ మన జీవితంలో భాగమైపోయాయి. తాజాగా ఈ విపణిలోకి మరో కొత్త ప్రొడక్ట్ నిరంతర జీవనానికి ఉపయోగపడేది కూడా చేరింది. అదే diesel. వాహనాలకు diesel లేందే మన రోడ్లపై రయ్యమని కార్లు దూసుకెళ్లలేవు. ఇదే ఆలోచనతో ఒక సంస్థ ఇంటికే diesel అనే ఓ కొత్త విధానంతో మార్కెట్లోకి వచ్చింది. దేశంలోనే ఇది మొదటి diesel app. బంకుల వద్ద గంటల కొద్దీ నిలబడవద్దని తమ యాప్లో ఒక క్లిక్ చేయమని సలహా ఇస్తోంది ఈ సంస్థ. Ashish Kumar Gupta my petrol pump పేరుతో ఈ స్టార్టప్ను ఏర్పాటు చేశారు. మూడు ట్యాంకర్ల ద్వారా ఎక్కడ ఆర్డర్ ఇస్తే అక్కడ diesel రవాణా చేస్తున్నారు. అంతేకాదు, బయట మార్కెట్కే diesel ఇస్తోంది ఈ సంస్థ. డెలివరీ ఛార్జీ కింద కేవలం లీటర్కి రూపాయి మాత్రమే తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఢిల్లీలో అందుబాటులో ఉన్న ఈ సేవలు త్వరలోనే మరిన్ని నగరాల్లో విస్తరిస్తామంటున్నారు ఆశీష్. స్మార్ట్గా స్టార్టప్ పెట్టి బాగా థింక్ చేశాడంటున్నారు ముంబై వాసులు, ఢిల్లీ వాసులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.